Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రతి పౌర్ణమి తరువాత నాలుగవ రోజు వచ్చే చైత్రమాస కృష్ణ చవితి రోజు జరిగే సంకష్టహర చతుర్థి వేడుకలు శనివారం కడప జిల్లా దువ్వూరులోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో వైభవంగా నిర్వహించారు. ప్రధాన అర్చకులు చైతన్య శర్మ స్వామి అధ్యక్షతన ప్రాతకాలం నుండే విశేష పూజలు మరియు పంచామృత అభిషేకములు, అర్చనలు నిర్వహించారు. సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తికి క్షీరాభిషేకం, మంత్ర పుష్పార్చన, మహామంగళహారతి నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ధర్మకర్త రెడ్డయ్య ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదములు అందజేశారు.
సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అథ నామ పూజాం చ కరిష్యే. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షయాః వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం గణాధీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందువసితం తారేణ వృద్ధం ఏతత్సర్వం. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. స్థూలకంఠాయ నమః. త్రయీకర్త్రయే నమః. సామఘోషప్రియాయై నమః. పరస్మై నమః. అగ్రగణ్యాయ నమః. ధీరాయ నమః.